జై భీమ్, నమో బుద్ధాయ. Good morning all of you. ఈరోజు సెకండ్ టైం మేము Phanigiri కొండ మీదకి వచ్చాము. Phanigiri కొండ మీ అందరికీ తెలిసిందే, తెలంగాణలోనే అతిపెద్ద బౌద్ధ క్షేత్రము, బౌద్ధ స్తూపము. అదేవిధంగా బుద్ధిస్ట్ యూనివర్సిటీ కూడా చరిత్రలో ఉన్నట్టుగా మనం తెలుసుకున్నాము. అదేవిధంగా ఈరోజు ఎర్లీ మార్నింగ్ మేము ఈ వీకెండ్ ఫ్యామిలీతో Phanigiri బౌద్ధ క్షేత్రాన్ని, బౌద్ధ చారిత్రక ఆధారాలను పరిశీలించడంలో భాగంగా రావడం జరిగింది. బౌద్ధ చరిత్ర రోజు రోజుకు కనుమరుగవుతున్న తరుణంలో ఎలాగైనా ఈ బుద్ధిస్ట్ కల్చర్ని ఎక్స్పోజ్ చేయాలి, అదేవిధంగా వెలికి తీసి అందరికీ పబ్లిష్ చేసే విధంగా పాటుపడాలనే ఉద్దేశంతో ఒక రెస్పాన్సిబిలిటీగా మేము ఈ చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం మా వంతుగా. సో ఈ యొక్క Phanigiri కొండ మీద ఉన్నటువంటి బుద్ధిస్ట్ కల్చర్ రిలేటెడ్ ఆధారాలన్నింటినీ కూడా పరిశీలిద్దాం. ఆరామాలు అయితేనేమి, చైత్యాలు అయితేనేమి, అప్పట్లో బుద్ధుని యొక్క 50 జాతక కథలను ప్రచారం చేసిన బుద్ధుని అనుచరులు, ప్రధాన అనుచరులు ఎవరైతే ఇక్కడ నివసించినట్టుగా ఇక్కడ చారిత్రక ఆధారాలు పరిశీలిస్తే మనము గమనించవచ్చు. సో మనము ఇప్పుడు పైకి వెళ్ళి కంప్లీట్ అక్కడ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్స్, ఆ చైత్యాలు, ఆరామాలు, లేదంటే స్తూపము ఏదైతే ఉందో దాన్ని అబ్జర్వ్ చేద్దాం. ఇది మాకు సెకండ్ టైము ఈ Phanigiri కొండ మీదకి రావడము చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ఒరిజినల్ హిస్టారికల్ ప్లేసెస్ సందర్శించడం చాలా హ్యాపీగా ఉంది. నాకు మాత్రమే కాదు, ముఖ్యంగా మా పిల్లలు సిద్ధాంత్ మౌర్య, వేదాంత్ మౌర్య వాళ్ళ ఇంట్రెస్ట్తోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. So let's explore the all Phanigiri area. Thank you. ఇక్కడ చూడొచ్చు ఒక పెద్ద రాతి స్తంభం, అసలు ఎటువంటి జాయింట్స్ లేకుండా ఇంత పొడవు రాతి స్తంభం ఒకే పీస్గా ఇక్కడ ఉంది. గతంలో ఇది దేనికి యూజ్ చేసినారో మనకు నాలెడ్జ్ లేనప్పటికీ చాలా అద్భుతంగా ఉంది. రాయి కూడా చాలా స్ట్రాంగ్గా ఒక బలమైన కట్టడం నిర్మించడానికి అనుకూలంగా ఒక పెద్ద పిల్లర్ లాగా ఉంది. చూడొచ్చు ఇక్కడ మీరు. తిరుమలగిరి మండల కేంద్రం నుంచి తుంగతుర్తి అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి సూర్యాపేట డిస్టిక్ కిందకు వచ్చినటువంటి ఈ Phanigiri విలేజ్లో ఉన్న ఈ Phanigiri కొండ చాలా అద్భుతంగా, చాలా పెద్ద కొండ ఇది. మొదటగా అటువైపు నుంచి ఎంట్రన్స్ ఉన్నప్పటికీ ఎంట్రన్స్లో స్టార్టింగ్ ఒక మ్యూజియం ఉంది, ఏదైతే బుద్ధిస్టు లిటరేచర్ కావచ్చు, బుద్ధిస్ట్ ఆర్కిటెక్చర్ సంబంధించినటువంటి ఆధారాలు ఆ మ్యూజియంలో రీసెంట్గా భద్రపరిచినట్టుగా తెలుస్తుంది. బట్ ఇంకా అది ఓపెన్ అయితే చేయలేదు. మేబీ అది ఇప్పుడు మేము 8 o'clock ఇక్కడికి వచ్చాం కాబట్టి 10కో 11కో అట్లా ఓపెన్ చేస్తారని చెప్పి తెలిసింది. అక్కడ ఇట్లా చూస్తే పచ్చని పంట పొలాలు ఒకవైపు, లెఫ్ట్ సైడు మధ్యలో రోడ్డు, ఆ పక్కన మ్యూజియం ఆనుకొని మొత్తం కొండ, పెద్ద కొండ. ఆ పైన చూస్తే చుట్టూ ప్రహరీ గోడతో ఫెన్సింగ్తో ఉన్నటువంటిదే ఇప్పుడు మనం వెళ్ళబోయే బౌద్ధ క్షేత్రము, బౌద్ధ స్తూపము. ఇట్లా చూస్తే అక్కడ స్టార్ట్ అయినటువంటి ఈ పెద్ద Phanigiri కొండ ఇట్లా వచ్చేసి చుట్టూ చూస్తే ఒక 3 రకాల పాండ్స్, 3 రకాల చెరువులతో నిండి ఉన్నటువంటి ఈ కొండ చాలా అద్భుతంగా ఉంది. ఇదేదో ఒకవైపు ఒరిజినల్ హిస్టారికల్గా తెలుసుకోవడానికైనా, లేదు నార్మల్గా ఒక పిక్నిక్ లాగా ఒక ఫ్యామిలీతో చాలా ఆహ్లాదంగా వచ్చి గడపడానికి కూడా చాలా బాగుంది ఇది. అంతా చుట్టూ వాటర్తో, చెట్లతో, పంట పొలాలతో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతంగా ప్రకృతిలో ఉన్నటువంటి ఈ ఏరియాకి ఖచ్చితంగా వచ్చి ఇక్కడ కనుక గడిపితే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. పీస్ ఆఫ్ మైండ్ కూడా దొరుకుతుంది. డైలీ నిత్య జీవితంలో అనేక వర్క్ ప్రెషర్లో కావచ్చు, మెంటల్ టెన్షన్స్లో కావచ్చు, మనం అంతా చాలా ఆర్టిఫిషియల్ లైఫ్లకి అలవాటు పడిన సందర్భంలో ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్ని అప్పుడప్పుడు సందర్శిస్తే ఒక కొంత నాలెడ్జ్, దాంతోపాటు పీస్ ఆఫ్ మైండ్ కూడా దొరుకుతుందని చెప్పేసి నా అభిప్రాయం. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా మంచి ప్లేస్ ఇది, హిస్టారికల్ ప్లేసు, ఆ నేచర్తో కూడుకున్నటువంటి ప్లేసు. నెక్స్ట్ మీరు కూడా ట్రై చేయండి. సూర్యాపేట డిస్టిక్ తిరుమలగిరి నుంచి 1 కిలోమీటర్ ఓన్లీ, మంచి రోడ్డు ఉంది. దాంతోపాటు ఇక్కడ Phanigiri విలేజ్ నుంచి కాకపోతే చిన్న మట్టి రోడ్డు ఉంటుంది ఒక 500 మీటర్స్. రిమైనింగ్ అంతా కూడా బాగుంటుంది, కార్లో రావచ్చు. హైదరాబాద్ నుంచి ఒక 110 కిలోమీటర్లు ఉంటుంది. సూర్యాపేట నుంచి అయితే 40 కిలోమీటర్స్ ఉంటుంది. తిరుమలగిరి నుంచి అయితే ఒక 6 కిలోమీటర్స్లో మనము Phanigiri కొండకు రావచ్చు. కాబట్టి నెక్స్ట్ టైం వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఫణిగిరిని విజిట్ చేయడానికి ట్రై చేయండి. వీకెండ్ ఫ్యామిలీతో వస్తే ఇంకా ఆహ్లాదంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. So try this area. Thank you. ఇక్కడ ఒక చెట్టును చూస్తే చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. ఎందుకంటే కంప్లీట్ గుట్ట మీద స్టోన్ మధ్యలో నుండి ఈ చెట్టు ఇలా పెరిగింది. దీనికి చిన్న చిన్న ఆకులు ఉన్నాయి. అదేవిధంగా ఇది కాయలు కూడా చాలా పొడవుగా కాయలు కూడా ఉన్నాయి. ఇది ఏ చెట్టు కూడా మనకు అంత నాలెడ్జ్ అయితే లేదు. సో దీన్ని నేను గూగుల్లో లెన్స్లో ట్రై చేస్తున్నా తెలుసుకోవడం కోసం. ఇక్కడ క్వేర్కస్ కోకిఫెరా దీని సైంటిఫిక్ నేము. ఇది మధ్యధరా ప్రాంతం మరియు ఉత్తర ఆఫ్రికన్ మైగ్రేట్ చెందినది. దక్షిణం నుండి ఉత్తరం వరకు, మొరాకో నుండి ఫ్రాన్స్ వరకు మరియు దక్షిణం నుండి ఇలా వస్తుంది ఇది. కాకపోతే దీనికి కరెక్ట్ సైటేషన్ ఇచ్చిందా లేదా అనేది ఒక రీసెర్చ్ చేయాల్సి ఉంది. బట్ ఈ చెట్టు అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది ఇది. మీకు ఎవరికైనా ఈ చెట్టు గురించి తెలిస్తే, అక్యురేట్గా తెలిస్తే కామెంట్ చేయండి, అది అడ్వైజ్ చేయండి. ఎందుకంటే నేను గూగుల్లో సెర్చ్ చేస్తే కొంచెం కన్ఫ్యూజ్డ్గా వస్తుంది హింట్స్. సో చెట్టు అయితే పూర్తి బండ పరుచుకొని ఉన్నటువంటి ఏరియాలో జస్ట్ ఆ సందులో నుండి అది ఎలా ఉద్భవించిందో తెలియరావట్లేదు. కొంచెం ఆశ్చర్యకరమైన విషయం ఇదైతే. ఇటు వెళ్తున్న క్రమంలో, బౌద్ధ స్తూపానికి పైకి వెళ్తున్న క్రమంలో ఈ బండ మధ్యలో ఈ చెట్టు ఉంది. ఆశ్చర్యకరంగా వాటర్ సోర్స్ లేదు, ఏది లేదు, మరి ఇంత హైట్లో ఉంది. వాటర్ ఏమో అక్కడ ఉన్నాయి కింద, చాలా దాదాపు నాకు తెలిసి ఒక 100 మీటర్ల హైట్లో ఉన్నాం మేము ఉపరితలం నుంచి. 100 మీటర్ల హైట్లో ఉన్న బండ మధ్య నుంచి వచ్చింది. చాలా బాగుంది ఇట్లా చూడండి. ఈ పక్కన చూస్తే ఇంకొక చెట్టు ఉంది ఇదే గుట్ట మీద, ఇదే కొండ మీద. ఇది కూడా one of the cactus species సంబంధించిన చెట్టుగా మనకు తెలుస్తుంది. యూఫోర్బియా కాడిసిఫోలియా అనే ఒక సైంటిఫిక్ నేమ్తో చూపిస్తుంది ఇది సెర్చ్ చేస్తే. ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయి ఈ కొండ మీద. పక్కనే ఒక పురాతనమైన రాతి కట్టడం కూడా ఉంది. ఇది కంప్లీట్ శిథిలావస్థలో ఉంది. ఈ గతంలో దేనికి ఉపయోగించారో తెలియాల్సి ఉంది. అయితే పక్కనే ఒక ఆర్టిఫిషియల్గా అంటే రీసెంట్గా ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఒక హనుమాన్ టెంపుల్ మనం గమనించవచ్చు. హనుమాన్ రాతి విగ్రహంతో కూడుకున్నటువంటి హనుమాన్ టెంపుల్ ఉంది. ఇక్కడ మన కాక్టస్ చెట్లు ఉన్నాయి పక్కనే. ఇట్లా చాలా చెట్లు ఉన్నాయి కాక్టస్ చెట్లు. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళే దారిలోనే ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. Let's go. Phanigiri కొండ ఒక ఫణి అంటే పాము ఆకారంలో ఉన్నప్పటికీ ఈ పాము ఆకారంలో ఉన్నటువంటి మధ్యలో ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో రావి చెట్టు మరి అక్కడ సీతారామాలయము ఎస్టాబ్లిష్ చేసినారు. ఓల్డెస్ట్ టెంపుల్ ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ధ్వజస్తంభము, అలాగే అక్కడ చిన్న కోనేరు బావి లాంటిది కూడా ఉంది, మండపము ఇవన్నీ ఉన్నాయి. పైనుండి చూస్తే ఇలా ఉంటుంది వ్యూ. ఇది చుట్టూ కొండ మధ్యలో గుడి, ఓల్డెస్ట్ టెంపుల్ లాగా కనిపిస్తుంది. బట్ ఏదేమైనా కూడా ఈ టెంపుల్ ఇవన్నీ కూడా చూస్తుంటే స్వయం ప్రకటితంగా కావాలని చెప్పేసి వేల ఏళ్ల కింద ఉన్నటువంటి బుద్ధుని ఆధారాలను డామినేట్ చేసే ఉద్దేశంతో ఈ స్వయంగా మానవ కల్పితంగా ఏర్పడ్డటువంటి గుళ్ళుగా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే క్రీస్తు పూర్వము 2వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 5వ శతాబ్దం దాకా ఆ మధ్యకాలంలో ఉన్నటువంటి ఆధారాలు ఇక్కడ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ దొరికితే, ఈ గుళ్ళు మాత్రము అక్కడ ముందున్నటువంటి ఆంజనేయ స్వామి అయినా ఇక్కడ సీతారామాలయం అయినా కూడా ఇవన్నీ కూడా కాకతీయుల కాలంలో ఎస్టాబ్లిష్ చేసినట్టుగా మనకు చరిత్ర చెప్తుంది. అంటే after the period of Buddhist, బౌద్ధుల కాలం తర్వాత, బౌద్ధుల ఇక్కడ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ తర్వాత మాత్రమే ఇక్కడ చూసినటువంటి టెంపుల్స్ వెలసినట్టుగా మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో ఎట్లా ఉందంటే ఇది బ్రాహ్మణిటికల్ సిస్టము, బుద్ధుడు ఏదైతే ప్రబోధనలు చేశాడో ఆ బోధనలు కంప్లీట్గా అగేనెస్ట్ బ్రాహ్మణిటికల్ ఉంటుంది కాబట్టి ఆ బ్రాహ్మణిటికల్ సూడో ఎవరైతే ఇంటలెక్చువల్స్ అని అనుకున్నారో అప్పట్లో వాళ్ళు ఈ బుద్ధిస్ట్ కల్చర్ను, బుద్ధిస్ట్ ఎగ్జిస్టెన్స్ను డామినేట్ చేసే ఉద్దేశంతోనే ప్యారలల్గా ఈ గుళ్ళు తదనంతరం ఏర్పాటు చేసినట్టుగా మనం గమనించవచ్చు. హలో, ఇప్పుడే మనము మెయిన్ ఎంట్రన్స్ గేట్ దగ్గరకు వచ్చినాము. Phanigiri బౌద్ధ స్తూపం యొక్క మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఇది. ఏంటి ఇది? ఓకే, బాగుంది. జస్ట్ లోపలికి వెళ్ళి అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం మనం. ఇగో ఇప్పుడు లోపలికి వచ్చాము. రావడంతోనే ఆశ్చర్యకరంగా రావడంతోనే స్తూపం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. స్తూపం అయితేనేమి, చైత్యాలు అయితేంది, ఆరామాలు, వాటికి సంబంధించిన ఆధారాలు ఇక్కడ మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. అక్కడే కాదు, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఈ ఇటుకలు ఇవైతే కూడా ఇప్పటి కాదు, వందల ఏళ్ళ క్రితం, వేల ఏళ్ళ క్రితం ఇటుకలు ఇవి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఇది చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు రకరకాల రియాక్షన్స్ జరిగినా, ఎండకు వానకు అన్నీ జరిగినప్పటికీ ఇంకా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక్కడ కూడా అన్ని ఇటుకలు, కాకపోతే ఆ ఇటుకలు మాత్రం లేటెస్ట్ ఇటుకలుగా మనకు ఆ గోడ కట్టడానికి కొత్తగా గోడ కట్టినప్పుడు వాడిన ఇటుకలుగా కనిపిస్తున్నాయి. కానీ ఇటు చూస్తే మాత్రం ఇవి ఆ ఇటుకకి ఇటుకకి డిఫరెన్స్ ఫస్ట్ మీకు చెప్తున్నాను నేను. చెప్పాల్సింది ఏంటంటే ఇదేమో ఇది లేటెస్ట్ ఇటుకలు. ఇవి ప్రజెంట్ మనము మన ఇంటి నిర్మాణానికి కావచ్చు, ప్రజెంట్ ఈ జనరేషన్లో వాడేటువంటి ఇటుకలు. ఈ ఇటుకలు ఈ ప్రహారీ గోడ నిర్మాణం చేయడం కోసం 2011-12లో ఇది లోడ్ తీసుకొచ్చినట్టుగా ఇది కనిపిస్తుంది. ఈ ఇటుక వచ్చేసి జస్ట్ మనకి ఒక 4 ఇంచుల వెడల్పు, ఒక 9 నుంచి 10 ఇంచుల పొడవుగా ఈ ఇటుక కనిపిస్తుంది. అయితే ఈ పక్కనే ఓల్డెస్ట్ ఇటుక, ఎవరైతే బౌద్ధులు తమ స్వహస్తాలతో తయారు చేసుకొని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఇటుక ఇది. ఒకసారి చూడండి ఎంత డిఫరెన్స్ ఈ ఇటుకకు. ఇది వేల ఏళ్ళ కిందటి ఇటుక ఇది. ఇది రీసెంట్ ఇటుక ఇది. వేల ఏళ్ళ కిందటి నుండి ఎన్నో కుండపోత వర్షాలు, ఎండలు, రకరకాల ఉష్ణోగ్రతల మధ్యలో అన్నిటిని తట్టుకొని ఇప్పటికీ అంటే 2000 సంవత్సరాల తర్వాత కూడా ఇలా ఉంది ఇటుక. అంటే ఒక్కసారి ఇమాజిన్ చేయడానికి కూడా చాలా షాకింగ్గా, చాలా విచిత్రంగా ఉంది వాళ్ళ ఆర్కిటెక్చరు. మన దగ్గర ఎంతో ఎక్విప్మెంట్, మెషినరీ, కెమికల్స్ అన్నీ వాడి ఇంత మ్యాన్ పవర్ ఉండి కూడా తయారు చేసినటువంటి ఇటుక అది. ఎటువంటి మ్యాన్ పవర్ లేకుండా, ట్రాన్స్పోర్టేషన్ లేకుండా, మెషినరీ లేకుండా, కెమికల్ లేకుండా తయారు చేసినటువంటి ఈ ఇటుక అసలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నాకు, నేను అంటే ప్రొఫెషనల్ వ్లాగర్ని కాదు, యూట్యూబర్ని కాదు కాబట్టి అసలు నాకు చెప్పడానికి కూడా రావట్లేదు. చాలా ఎక్సలెంట్గా ఉంది ఆ ఇటుక. ఆ డిఫరెన్స్ కూడా చూస్తే అది ఇంకా 2000 ఏళ్ళ కింద ఇటుక ఇప్పటి ఇటుక కంటే ఇంకా స్ట్రాంగ్ ఉంది. అంత వెడల్పు, అంత పొడవు, చాలా ఆశ్చర్యకరంగా ఉంది. వాళ్ళ బుద్ధుల యొక్క అప్పటి నైపుణ్యము, ఏదైతే టెక్నికల్ స్కిల్స్, వాళ్ళు అంటే కొలతలు తీసుకున్న డైమెన్షన్స్లో తీసుకొని వాళ్ళు నిర్మించుకున్నటువంటి నిర్మాణాలు కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి చూస్తుంటే. సో ఇదంతా ఇంకా ఈ Phanigiri కొండ మీద ఉన్నటువంటి మెయిన్ కొండ ఇదే. మెయిన్ కొండలో మొత్తం విస్తరించినటువంటి ఈ పెద్ద అతిపెద్ద బౌద్ధ స్తూపం ఇది. నేను కొన్ని వీడియోస్లో అదేవిధంగా హిస్టారికల్ ఒక ఆర్టికల్స్ చదివితే తెలంగాణలో అతిపెద్ద బౌద్ధ స్తూపము Phanigiri కొండనే అని చెప్పేసి తెలిసింది నాకు. జగ్గయ్యపేట, నాగార్జున కొండ, అమరావతి, ఇలా మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మన చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని స్తూపాల కంటే Phanigiri స్తూపము, బౌద్ధ స్తూపం అనేది హిస్టారికల్, అదేవిధంగా పెద్దదిగా మనము చూడవచ్చు. ఇక ఏ బౌద్ధ స్తూపాన్ని చూసినా కూడా డెవలప్మెంట్ అయితే లోపించినట్టుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ స్తూపాలు, ఈ కట్టడాలు రక్షించే దిశగా సరైన రీతిలో చర్యలు లేనట్టుగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే స్వతహాగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న, వాళ్ళు కట్టుకున్నటువంటి ఈ అత్యంత బలమైన కట్టడాలు స్వశక్తితో, వాటి స్వయము పటిష్టతతో మాత్రమే ఇప్పటికీ ఇలా ఉన్నాయి తప్ప ప్రభుత్వాలు మాత్రము పెద్దగా ప్రిజర్వ్ చేసినట్టుగా, రక్షించినట్టుగా నాకైతే ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఇక్కడనే కాదు, గతంలో మేము చేసిన వీడియోస్లో జగ్గయ్యపేటది కావచ్చు, నేలకొండపల్లి అయితే అసలు చాలా పెద్ద బౌద్ధ స్తూపం ఉంది. అంటే ఇదైతేనేమో ఇది పెద్దదైనప్పటికీ శిథిలమైపోయింది. కానీ నేలకొండపల్లి స్వతహాగా ఇప్పటికీ అలాగే చాలా హైట్లో అలాగే ఉంది. కానీ అక్కడ కూడా ఎటువంటి డెవలప్మెంట్ లేదు. కనీసం అక్కడ తాగడానికి వాటర్ కానీ, వెళ్ళడానికి సరైన దారి కానీ ఇక్కడైనా అక్కడైనా ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అంటే అందరూ అనుకోవచ్చు వెళ్తున్నారు ఏదో బుద్ధిస్ట్ కల్చర్ని, బుద్ధిస్ట్ స్ట్రక్చర్స్ని వీళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, ఏంటి యూజ్, అంత అవసరం ఏంటి అని అనుకోవచ్చు. బట్ ఏంటంటే ఇవన్నీ ఒరిజినల్ హిస్టరీ, ఒరిజినల్ చరిత్ర, ఇది ఇండియన్ కల్చరు. తథాగత్ గౌతమ బుద్ధుడు భారతదేశంలో పుట్టి సుమారు ఇప్పటికీ 25 నుంచి 30 దేశాల్లో మెజారిటీ ఒక జీవన విధానాన్ని అవలంబించే విధంగా ప్రభావవంతం చేశాడంటే అలాంటి చరిత్రను మనం ఎందుకు ఎక్స్ప్లోర్ చేయొద్దు, ఎందుకు ప్రచారం చేయొద్దు, ఎందుకు తెలుసుకోకూడదు అనే కోణంలోనే నేను నా ఫ్యామిలీతో కలిసి ఇలా మాకున్నటువంటి ఆ టైంలో మాకున్నటువంటి వెసులుబాటు ప్రకారంగా ఇలా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. దీనివల్ల ఇదంతా చేయాల్సింది గవర్నమెంట్లు, ప్రభుత్వాలు, ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు ప్రచారం చేయడము, రక్షించడము చేయాల్సి ఉండే. బట్ వారు మిగతా ఏదైతే కల్పిత చరిత్రలు, కల్పిత లేదంటే స్వయం వెలిసిత ఆలయాలు, వాటికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత వాస్తవ చరిత్రకు ఇవ్వకపోవడము చాలా దురదృష్టకరం. ఈ తెలంగాణలోనే ఇన్ని బౌద్ధ క్షేత్రాలు ఉన్నాయని చెప్పేసి మాకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఈ బౌద్ధ క్షేత్రాలన్నింటినీ కూడా రక్షించుకుంటూ వీటి గురించి ప్రచారం చేస్తూ వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని అందరూ కూడా తెలుసుకొని భావితరాలకు అందజేయాల్సిన బాధ్యత కూడా ఉందని గుర్తించాలి. అందులో భాగంగానే మేము మా బాధ్యతగా ఈ చిన్నపాటి కార్యక్రమాలు, ఈ సందర్శనలు చేస్తున్నాము. సో ఇప్పుడు అసలు స్తూపం దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ మీకు దూరంగా కనిపిస్తుంది, అక్కడ వైట్ పెయింట్ వేశారు. తర్వాత అక్కడ స్తూపం ఉంది, అక్కడికి వెళ్తున్నాము. ఇప్పుడు చూస్తే నిజంగా కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు ఈ అంటే అంత అనిపించలేదు. తర్వాత మేము మళ్ళీ నేలకొండపల్లి, జగ్గయ్యపేట అవన్నీ తిరిగాక మళ్ళీ Phanigiriకి వచ్చి ఇప్పుడు వచ్చి ఒక 3 ఇయర్స్ తర్వాత, మళ్ళీ 3-4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి Phanigiriకి వస్తే, అవును Phanigiriలో ఉన్న బౌద్ధ స్తూపము చాలా పెద్దది. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో సందర్శించినటువంటి స్తూపాల కంటే ఇది పెద్దదిగా ఇప్పుడు మాకు అర్థమవుతుంది. ఎందుకంటే దాదాపుగా అక్కడ గేట్ ఎక్కడ ఇప్పటికి మేము ఒక 300 మీటర్స్ నడుచుకుంటూ వచ్చినాము. 300 మీటర్స్ నుంచి కూడా ఈ నిర్మాణము ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది. అక్కడ నుంచి గేట్ నుంచి జస్ట్ ఒక 4 అడుగులు వేయడంతోనే నిర్మాణం స్టార్ట్ అయింది. అక్కడ నుంచి చైత్యాలు అంటే మెడిటేషన్ చేసుకునే చైత్యాలు, ఇవన్నీ హాల్స్, అదేవిధంగా ఈ క్లాస్ రూమ్స్ లాగా ఇది ఒకప్పటి యూనివర్సిటీ అని కూడా మనం చదువున్నాం కదా. సో ఆ రకంగా చూస్తే క్లాస్ రూమ్స్, ఈ యొక్క మెడిటేషన్ హాల్స్, వాళ్ళ యొక్క సమాధులు, మెయిన్గా అటువంటి సమాధులు, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. అక్కడ నుంచే స్టార్ట్ అయింది, మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ దాకా స్టార్ట్ అయిపోయి ఇక్కడ దాకా ఇంకా కంటిన్యూ అవుతుంది. అక్కడ మెయిన్ ఒక స్తూపం ఉంది అక్కడ. సో ఇది ఒక తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలో అతిపెద్ద బౌద్ధ స్తూపం అనడానికి ఖచ్చితమైన ఆధారాలు, ఖచ్చితమైన నిర్మాణాలు ఇక్కడ మనం కనుగొనవచ్చు. Thank you.
ఇక్కడ చూస్తే ఇటుకలు, ఇంతసేపు మనం ఇటుకలు అబ్జర్వ్ చేసాం కదా, ఇప్పుడు ఇవి చూస్తే మనము ప్రస్తుతం ఉన్నటువంటి కుండల మాదిరిగా ఉన్నాయి వాళ్ళ కాలంలో. ఇవి కూడా ఎంత పటిష్టంగా, చాలా మందంగా, ఇది ఒక స్టోన్ లాగా ఉంది. చేసింది మట్టితోనే అయినప్పటికీ చాలా గట్టిగా. ఈ పెంకులు చూస్తే అంత డ్యామేజ్ అయి ఉన్నటువంటి పెంకులు. I hope ఇవి అప్పట్లో పెద్ద పెద్ద కుండలు చేసిన వాట్లలో నుంచి విడిపోయినటువంటి పెంకుల్లాగా కనిపిస్తున్నాయి ఇవన్నీ. జ్ఞానం అంటే బౌద్ధం, బౌద్ధం అంటే జ్ఞానం. తథాగత్ గౌతమ బుద్ధుడు ప్రబోధించినటువంటి జ్ఞాన సూత్రాలను 50 జాతక కథల ద్వారా బుద్ధిస్టులు అనేక ప్రదేశాలలో ఇటువంటి బౌద్ధ ఆరామాలను, బౌద్ధ స్తూపాలను నిర్మించిన చరిత్ర మనకు తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు ధర్మచక్రపురం, ప్రస్తుతం పిలువబడుతున్నటువంటి సూర్యాపేట జిల్లాలోని తిరుమలగిరికి ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Phanigiri గ్రామంలోని Phanigiri కొండ మీద ఈరోజు బౌద్ధ స్తూపం దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ పరిశీలిస్తే తెలంగాణలోనే అతిపెద్ద బౌద్ధ స్తూపంగా చరిత్ర చెప్తుంది. ఇక్కడ ఇక్ష్వాకుల కాలం నాటి నాణేలు, అదేవిధంగా అప్పుడు వాళ్ళు ఉపయోగించినటువంటి కుండలు లేదా రాగి మరియు ఇనుముకు సంబంధించిన కొన్ని కొన్ని వస్తువులు కూడా ఇక్కడ తవ్వకాలలో బయటపడ్డట్టుగా ఆ హిస్టరీ చెప్తుంది. అయితే ఈరోజు ఇక్కడ మనం అంతా గమనిస్తే కనుక టోటల్గా మొదట్లో చెప్పినట్టుగా బౌద్ధం అంటే జ్ఞానము, జ్ఞానం అంటే బౌద్ధము అని ఎందుకు చెప్తున్నానంటే, గతంలో ఎక్స్ప్లోర్ చేసినటువంటి ఏ ప్రదేశాన్ని, నా పరిధిలో ఉన్నటువంటి చేసినటువంటి వీడియోలలో లేదంటే మేము సందర్శించినటువంటి ప్రదేశాలలో నలంద విశ్వవిద్యాలయము బీహార్లో విజిట్ చేస్తే సేమ్ స్ట్రక్చర్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. కంప్లీట్ ఇది కూడా ఒకప్పటి యూనివర్సిటీగా బౌద్ధ సంస్కృతిని, బౌద్ధ రచనలను, ఆయన ప్రబోధాలను ఇక్కడ విస్తృతంగా ప్రచారం చేసినట్టుగా, అధ్యయనం చేసినట్టుగా ఇక్కడ మనకు చాలా ఈ క్లాస్ రూమ్స్ లాగా, ఈ మన మెడిటేషన్ సెంటర్ లాగా, ధ్యాన మందిరాల్లాగా, ఆ పైన చూస్తే ఒక పెద్ద స్తూపము, మరియు వెళ్తుంటే మెట్లు కావచ్చు, లేదా పక్కన కొంతమంది బుద్ధిస్టుల సమాధులు కావచ్చు. సుమారు 5వ శతాబ్దం కంటే ముందే నెలకొల్పినట్టుగా ఉన్నటువంటి ఈ Phanigiri బౌద్ధ స్తూపాన్ని సందర్శించడం చాలా ఆహ్లాదంగా మరియు చాలా ఆశ్చర్యకరంగా ఉంది ఇక్కడ కట్టడాలు. ఇక మేము మొదటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నట్టుగా ఈ వాళ్ళు తయారు చేసుకున్నటువంటి ఇటుకలు అయితేనేమి, ఇంతకుముందు చూపించినట్టుగా ఆ కుండలు, కుండ పెంకులు, అట్లాంటి ఆధారాలు ఇప్పటికీ కొన్ని వేల ఏళ్ళు అయినప్పటికీ, 1500 సంవత్సరాల క్రితమే అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆధారాలు ఇలా ఉన్నాయంటే వాళ్ళ యొక్క నైపుణ్యము. అయితే ఈ కట్టడాలన్నీ కూడా నిర్మించడానికి సుమారు 400 నుంచి 500 సంవత్సరాలు పట్టినట్టుగా చరిత్రలో మనం చదివినాము. ఈరోజు ఈ పైకి వెళ్తే కంప్లీట్ చిన్న చిన్న గదులు ఏర్పాటు చేసి ఆ గదులు మెడిటేషన్ సెల్స్ లాగా వాడినట్టుగా మనకు అనిపిస్తుంది. గతంలో కూడా అనేక దేశాల నుంచి ఇక్కడ విజిటర్స్ వచ్చి ఈ Phanigiri ఏరియాను కూడా సందర్శించినట్టుగా మనకు న్యూస్ కూడా మనకు అందుబాటులో ఉంది. అయితే ఇక్కడ స్ట్రక్చర్స్ని చూస్తే సేమ్ ఇక్కడ నలంద విశ్వవిద్యాలయం సందర్శించినట్టుగా ఎట్లా ఉందో అదే విధంగా ఇక్కడ కూడా ఉంది. ఇవన్నీ యాక్చువల్గా నేలమట్టం అయ్యే స్థాయిలో ఉన్నటువంటి కట్టడాలు. వాస్తవంగా చాలా హైట్లో, చాలా ఒక బురుజుల్లాగా, ఒక స్తూపాల్లాగా చాలా పెద్ద హైట్లో ఉన్నటువంటి, వెనక కనిపించినటువంటి పెద్ద హైట్లో ఉండే, బట్ అవి మొత్తం కూడా ఈ వందల వేల ఏళ్ల నుంచి కూడా రకరకాల వాతావరణంలో రసాయనిక చర్యలకు కూడా ఇప్పటికీ కూడా తట్టుకొని నిలబడి చివరికి ఈ స్థాయికి, నేలమట్టం స్థాయికి వచ్చినాయి. ముందు ముందు ఈ చారిత్రక సంపదను అందరూ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వేరే వేరే ఏదైతే ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారు వేరే వేరే చారిత్రక ఆధారాలను రక్షించినట్టుగానే ఈ బౌద్ధ వారసత్వ సంపదను, బుద్ధుడు ప్రబోధించినటువంటి జాతక కథలను ఇంకా కూడా విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. దానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా చొరవ చూపి ఇలాంటి చాలా rare and rarest of the rare ప్లేసెస్ని ఖచ్చితంగా డెవలప్ చేసి పర్యాటకులను ఆకర్షించే విధంగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను పిలుపునిస్తున్నాను. జై భీమ్, జై భారత్. Thank you for watching Maurya's Life Skills.